అందరికీ నమస్కారం. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, తెలంగాణ ఆడబిడ్డగా చాలా గర్వపడుతూ ఈరోజు అమ్మవారికి వస్త్రాలు అర్పించడం జరిగింది, పట్టు వస్త్రాలు. నేను శ్యామలకు కానీ సంజయకి బెస్ట్ కంగ్రాచులేషన్స్ అన్నా మీకు. మీ అందరి కోసం ఒక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గట్టిగా రెండు చేతులు పైకి లేపి సప్పట్లు కొడితే, లాలు దర్వాజా మహంకాళి వంట శివమూగిన శివశక్తివి నీవేనంట, ఏ పేరున పిలిచినా ఏ పేరున కొలిసినా ఆదిశక్తి అంత యుక్తి నీవేనమ్మా. లాలు దర్వాజా మహంకాళి వంట శివమూగిన శివశక్తివి నీవేనంట, ఏ పేరున పిలిచినా ఏ పేరున కొలిసినా ఆదిశక్తి అంత యుక్తి నీవేనమ్మా. ఏ గోలు కొండ కోట కాడ రంగుల బోనం, అది రంగుల బోనం, తెలంగాణ గడ్డ మీద ఎత్తెను గానం, శివ సత్తుల గానం.
Thank you, thank you Madhu Priya. చాలా అద్భుతంగా లాల్ దర్వాజా మీద పాట పాడిన.